నమస్కారం అండి, pranavi stories కి స్వాగతం. ఇవాళ మనం అరుణ గారు రచించిన పాప నవ్వింది అనే కథలో మొదటి భాగాన్ని విందామా? ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వెళదాం. పరీక్షలు అయిపోయి పదిహేను రోజులు కావస్తుంది. ఈ నెలాఖరికి వచ్చేయమని మామయ్య ఉత్తరం రాశాడు. కానీ వెళ్ళడానికి కమలకి మనస్కరించడం లేదు. ఈ లోపల ఏదైనా ఉద్యోగం దొరికితే బాగుంటుందని చూస్తున్నది. రోజు చేతికందిన పేపరల్లా. తొమ్మిదింటికల్లా కమల లైబ్రరీకి పేపర్లు చూసుకోవడానికి వచ్చింది. తలుపులు తెరిచి దుమ్ము దులుపుతున్నాడు అటెండర్. నరసయ్య, పేపర్ వచ్చిందా అయ్యా అని అడిగింది కమల. అప్పుడే వచ్చిందమ్మా. మీరు రోజు చూసే తెలుగు పేపరు, ఇంగ్లీష్ పేపరు అన్నీ ఆ చివర సీట్లో పెట్టాను అన్నాడు నరసయ్య. మంచిది నరసయ్య, నాకు ఉద్యోగం వస్తే నిన్ను మర్చిపోను అంది కమల. మీకు ఉద్యోగం రావాలి కానీ నాకంతకన్నా ఏం కావాలమ్మా అన్నాడు నరసయ్య. ఎండెక్కక ముందే వచ్చి రోజు ఉద్యోగాలకి సంబంధించిన ప్రకటనలు చూడడం కమలకు అలవాటైపోయింది. అట్టే ప్రకటనలుండవు కనుక ముందు తెలుగు పేపర్ చూసి తీరిగ్గా ఇంగ్లీష్ పేపర్ని చూసేది. ఆ ఉద్దేశంతోనే తెలుగు పేపర్ని తీసుకొని ఆ ఇది చూసినా ఒకటే చూడకపోయినా ఒకటే అనుకుంటూ మడత విప్పింది. కానీ ఆ రోజు వింతగా ఒక ప్రకటన కనిపించింది, కావలెను అనే శీర్షికలో. ఆ ప్రకటన ఏంటో చూద్దాం. తల్లి లేని శ్రీమంతుల నాలుగు సంవత్సరాల పాపను కనిపెట్టుకుని ఉండుటకు పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాల మధ్య వయసు గల యువతి కావలెను. మంచి క్రమశిక్షణ పద్ధతులు నేర్పి పాపతో కలిసిమెలిసి ఉండగలిగిన సంస్కారము, సభ్యత గల ఆరోగ్యవంతులైన యువతులు మాత్రమే దరఖాస్తులు పెట్టుకోవలెను. భోజన వసతి సదుపాయాలు కాక నెలకి రెండు వందల రూపాయల జీతం ఇవ్వబడును. పాప తండ్రి విదేశాల్లో ఉన్నందున పాప నాయనమ్మ పర్యవేక్షణలో ఈ యువతి పనిచేయవలెను. పాప ఇతర పనులకి ఆయా ఏర్పాటై ఉన్నది. పదిహేనో తారీఖు లోప లోగా ఈ దిగువ చిరునామాకి అందేటట్టు దరఖాస్తుతో పాటు రెండు సిఫారసు ఉత్తరాలు జతచేసి పంపవలెను అన్నది ప్రకటన సారాంశం. ఆ ప్రకటన కమలని ఆశ్చర్యపరిచింది. అనేక ఊహలు, అనుమానాలు, ఆలోచనలు బుర్రలో సుడిగుండాలై తిరుగుతున్నాయి. మన దేశంలో ఇలాంటి ఉద్యోగాలు ఉంటాయా? ఉన్నా అవి గౌరవప్రదంగా ఉంటాయా? ఒక సరికొత్త ప్రదేశంలో కొత్త మనుషుల మధ్య ఉంటూ పని చేసుకోవడం అంత తేలికైన పని కాదే. వాళ్ళు ఎలాంటి మనుషులో ఏమిటో? మామూలు ఆఫీసు ఉద్యోగాలైతే తనలాంటి ఓ వాళ్ళు ఓ పది మంది ఉంటారు. పొద్దున పది నుంచి సాయంత్రం ఐదింటి వరకు పని చేసుకొని వచ్చేయడం వేరు. ఈ ప్రకటన ప్రకారం రాత్రింబవళ్ళు అక్కడే ఉండాలి. కానీ జీతం బాగానే ఉన్నది. ఖర్చులు గడిచి రెండు వందలంటే మాటలా అని అనుకుంది.
ఆ పిల్ల నాయనమ్మ ఎంత భయంకరంగా ఉంటుందో అనుకోవడంతో మళ్ళీ భయం వచ్చింది. కానీ కనీసం ఆ ఇంట్లో మగవాళ్ళెవరూ లేనట్టే ఉంది. ఉన్న పిల్ల తండ్రి విదేశాల్లో ఉన్నాడు. అది ఒక విధంగా మంచిదే అనిపించింది. కానీ ఇంకా ఇంట్లో ఎట్లా రాత్రింబవళ్ళు గడపడం అని భయపడింది. దీన్ని తడుముకుంటూ ఇంకొక విషయం తట్టింది. ఇది ఒక తీరుగా బాగానే ఉందనిపించింది. తను ఒక ఇల్లు వాకిలి అన్న జంజాటం పెట్టుకోనక్కర్లేదు. వంట వార్పు అంటూ పప్పు దగ్గర నుంచి వెతుక్కోన వెతుక్కోనవసరం లేదు. ఏ బాధ బందీ లేని కాలం గడపచ్చు అనుకుంది. ఇంతలో మళ్ళీ ఆ పిల్ల ఎలా ఉంటుందో, కుంటిదో గుడ్డిదో, ఏమీ లేకపోతే అంత ఉన్న వాళ్ళకి నాలాంటి వాళ్ళ అవసరం ఏమి వచ్చింది అనుకుంది. కానీ ఆయా వేరే ఉంది కదా పిల్ల పనులు చూడ్డానికిను నాకు తోడగా అన్న ఆలోచనతో కొంచెం ధైర్యం వచ్చింది. ఆలోచనలు తెగేటట్టు లేవు. మనసు ముందుకి వెనక్కి పరిగెత్తుతూనే ఉంది. ఇంకో రెండు పూటల ఇంకో రెండు పుట్టుకొస్తున్నాయి. అప్పటికే పన్నెండు కొట్టబోతున్నారు. ఇంకా లాభం లేదనుకుని ఓ నిశ్చయానికి వచ్చింది కమల. దరఖాస్తు పెట్టినందువల్ల ఏ ప్రమాదం లేదు, ఉండబోదు. పెట్టిన దానికి జవాబుగా వాళ్ళు తనని ఇంటర్వ్యూకి పిలుస్తారా, వెళ్తుంది. అందువల్ల కూడా నష్టమేమీ లేదు. ఈ దశలన్నీ దాటి వాళ్ళు తనని ఆ ఉద్యోగానికి తీసుకున్నారు అనుకో, ఏం పోయింది? నాలుగు రోజులు చూసి బాగా లేకపోతే చక్కా వచ్చేది అంతేగా. వాళ్ళేమీ నన్ను కట్టి పడేయరు కదా అనుకుని ధైర్యం తెచ్చుకొని ఇంటి దారి పట్టింది. తన పేరు, చిరునామా, వయసు, చదువు, మాతృభాష మొదలైనవన్నీ అడిగినవి అడగనివి అన్ని కాగితం మీద పెట్టింది. ఇంకా సిఫారసు ఉత్తరాలే కావాలి. ఒకటి ఎటు తన కాలేజీ ప్రిన్సిపాల్ ఇచ్చింది ఉండనే ఉంది. ఇంకొకటి ఎలా అనుకున్న వెంటనే లెక్చరర్ అనురాధ మనస్సులో మెలిగింది. వాళ్ళ లెక్చరర్ అనురాధ గారిని అడిగితే సరిపోతుంది అనుకుంది. ఈ ఊహ రావడంతో వెంటనే వాళ్ళ ఇంటికి బయలుదేరింది. కమలను చూడగానే అనురాధ గారు ఆదరణగా రమ్మని లోపలికి తీసుకెళ్లి కూర్చోపెట్టి, ఇంత ఎండలో వచ్చావేం కమల, కాస్త చల్లబడ్డాక రాకపోయావు అంటూ నాయర్కి టిఫిన్ చేయమని చెప్పి గ్లాసుడు నిమ్మకాయ రసం తెచ్చిచ్చింది కమలకి. ఆ గ్లాస్ అందుకొని, మీరెప్పుడొచ్చారండి ఊరు నుంచి, ఇంకా వచ్చారో లేదో అనుకొని పోనీ ఒకసారి ముఖం చూసిపోదామని వచ్చా అంటూ చెమట పట్టిన ముఖం తుడుచుకుంది. పేపర్లు దిద్దాలని అమ్మ ఉండమన్నా వీలుగాక నిన్ననే వచ్చాను కమల. అమ్మాయి ఆయన బాబు మాత్రం అక్కడే ఉన్నారు, సెలవులైనాక వస్తారు అన్నది లెక్చరర్.
ఇంతలో నాయర్ వేడి వేడి బజ్జీలు తీసుకురావడంతో ఇద్దరు టిఫిన్ తీసుకున్నారు. ఇప్పుడిక తీరిగ్గా అనురాధ, అయితే కమల నువ్వు ఇంకా ఏం చేయదలుచుకున్నావు, చదువైపోయింది కదా అని మొదలెట్టింది. అవునండి, ఏదైనా ఉద్యోగం చేయాలనుకుంటున్నాను. కానీ ఈ రోజుల్లో ఉద్యోగం దొరకడం అంత తేలిక కాదు కదా అని పొద్దున తాను చూసిన ప్రకటన గురించి అంతా వివరంగా చెప్పి తనకొక సిఫారసు ఉత్తరం కావాలని అడిగింది. అనురాధ కూడా పొద్దున కమలకి కలిగిన అనుమానాలు ఒక్కొక్కటి బయట పెట్టడం మొదలుపెట్టింది. అందులోనూ ఆడపిల్లవి నువ్వు అట్లా అక్కడికి వెళ్ళి ఉండగలవా అంటూ. కమల ఆమె ఆమె సందేహాలన్నీ తీర్చి ముందు చేరినా ఎప్పుడు ఎప్పుడు ఇష్టమే లేకపోతే అప్పుడే మానేయొచ్చు కదా అని నచ్చజెప్పడంతో అనురాధ సరేనని సరిపుచ్చుకొని సిఫారసు ఉత్తరం రాసిచ్చింది. కమల ఆ రోజే దరఖాస్తు సిఫారసులతో పాటు పోస్టులో వేసి ఇంకో పది రోజుల దాకా దీన్ని మర్చిపోదాం అని అనుకుంది. కానీ కమలకి ఆ విషయం మరవడం చేత కాలేదు. ప్రతి క్షణం ఆ ఇల్లు ఎక్కడుందో, ఎలా ఉంటుందో, ఎంతమంది ఉంటారో, ఆ నాయనమ్మ ఎంత వయసుదో, కోపిష్టిదో కాదో, ఆ పిల్ల చెప్పినట్టు వినే రకమో కాదో, గారాల అల్లరి ఆకతాయో ఏమో, ఏం పనులుంటాయో ఏమో అన్న ఈ విధమైన ఆలోచనలతో సతమతమయ్యింది. రోజు లైబ్రరీకి వెళ్ళి పేపర్లు చూస్తున్నదే గాని ఏ ప్రకటన అంత ఆకర్ష ఆకర్షించలేకపోయింది కమలని. ముళ్ళ మీదున్నట్టు రోజులు గడపడం మొదలు పెట్టింది. పదిహేనో తారీఖు ముందే పోస్ట్ మ్యాన్ కోసం ఎదురు చూడడం మొదలుపెట్టింది. ఈ నిరీక్షణతో ఇరవయో తారీఖు కూడా దాటింది. కమల ఇంకా తన్ని ఉద్యోగానికి పిలవడనుకొని ఓ నిట్టూర్చి విడిచి మళ్ళీ పేపర్లు తీక్షగా చూడడం మొదలుపెట్టింది. ఈ మధ్య కమల అంతగా పేపర్లు చూడడం లేదెందుకా అనుకుంటున్న నరసయ్య ఇది చూసి తృప్తి పడ్డాడు. ఆ రోజు మధ్యాహ్నం కమల లైబ్రరీ నుంచి వచ్చి భోజనం చేసి కాసేపు పడుకుందామని కన్ను మూసేటప్పటికి పోస్ట్ మ్యాన్ మీకు రిజిస్టర్ లెటర్ ఉందమ్మా అంటూ వచ్చాడు. తనకు రిజిస్టర్ ఉత్తరాలెందుకు పంపుతారా అనుకుంటూ సంతకం పెట్టి తీసుకుని చింపింది కమల. కవరులో నుంచి ఓ ఖరీదైన కాగితం తయారు చేసింది. చేతిలో పడ్డది. దాంట్లో ఇరవై మూడవ తారీఖు పొద్దున పది గంటలకు సర్టిఫికేట్లతో సహా పైన ఉన్న చిరునామా దగ్గర హాజరు కావలసినది అని రాసి ఉంది. కమలకది చూడగానే చేతులు కాళ్ళు కాసేపు చల్లబడ్డాయి. కాసేపు వన్ నూట మూడు డిగ్రీల జ్వరం వచ్చినట్లు సెగలు కమ్మినాయి. ముచ్చెమటలు పోసినాయి. నానా హంగామా పడ్డది భయంతో, ఆలోచనలతో. ఆ ఇల్లెలా ఉంటుందో, శ్రీమంతుల ఇల్లు కనుక గూర్ఖాలు కుక్కలు తరిమేటట్లు ఉంటుందో ఏమో, ఎంతమంది తనను పరీక్ష చేస్తారో, అసలు ఎంతమంది వస్తారో, తనకి ఛాన్స్ అయినా ఉంటుందో లేదో అని అనుకోసాగింది. ఆ రోజంతా ఆ రాత్రంతా అవే ఆలోచనలే. రాత్రి కల్లో పిల్ల నాయనమ్మ తీర్పు చెబుతున్న యమధర్మరాజు వలె కనపడ కనపడింది. మర్నాడు ధైర్యం చాలక అనురాధ దగ్గరికి వెళ్ళి కాగితం చూపించింది. ఇప్పుడు భయం ఎందుకు కమల, రేపు వెళ్ళి చూడు, తర్వాత ఆలోచిద్దాం అని ధైర్యం చెప్పింది లెక్చరర్ అనురాధ. ఇంతగా కమలను వెనక్కి వెనక్కి మంది ముందుకు తోసిన ఆ ఇరవై మూడో తారీఖు వచ్చేసింది. కమల ఆ రోజు తిండి సహించలేదు. ఏదో అయిందనిపించి లేచింది. మామూలు తెల్ల ప్రింటెడ్ వాయిల్ చీర కట్టుకొని బయలుదేరింది తొమ్మిదింటికల్లా. తాను అనుకున్నట్టే అది చాలా పెద్ద ఇల్లు. ఇల్లనే కన్నా భవనం అంటే చాలా బాగుంటుంది. రోడ్డు ఈ చివర నుంచి ఆ చివర వరకు ఇంటి కాంపౌండే. చిన్నవి పెద్దవి చెట్లు పచ్చ తివాచి పరిచినట్టు కత్తిరించిన గడ్డి నేల కనబడ్డాయి మొదట్లో. గేట్లో గూర్ఖా ఉన్నాడు. కానీ తాను భయపడ్డట్టు అరవలేదు. అటు పొమ్మని చెయ్యి చూపించాడు. ఆ చెయ్యి చూపించిన వైపు ఓ పెద్ద కట్టడం కనిపించింది. ఆ కట్టుబడి ప్లాను చూసి పూర్వందేమో అనిపిస్తుంది. కానీ ఎక్కడా చెక్కు చెదరక శోభాయమానంగా ఉంది. గేటు దగ్గర నుంచి ఇంటి వరకు సిమెంటు రోడ్డు, పక్కన తెల్లటి ఇటుకల లైను, లైను పక్కన రంగురంగుల పూల చెట్లతో ఒక అడుగెత్తు గోడ, దాని అవతల గులాబీ, మందార, మల్లె, రేగాని ఇంకా ఏమున్నాయో కూడా కమల గమనించలేదు. ముందు పార్టీకో చేరుకుంది. అక్కడ ఒక పెద్ద తళతళలాడుతున్న నల్ల కారుకు ఇంకా మెరుగులు పెడుతున్నారు కారు డ్రైవరు. కమల ఎందుకొచ్చిందని తెలిసినట్టు చూసి లోపలికి వెళ్ళి కూర్చోమని హాల్లోకి దారి తీశాడు. హాల్లో అప్పటికే ముగ్గురు స్త్రీలు ఉండడం చూసి వాళ్ళ పక్కనే ఖాళీగా ఉన్న కుర్చీలో కూర్చుంది కమల. కూర్చునే వరకు తనని పరీక్షిస్తున్న వాళ్ళు తను కూర్చోగానే ఏమడుగుతుందో అన్నట్టు ముఖాలు తిప్పుకు కూర్చున్నారు. ఇప్పుడు వాళ్ళని చూడడం కమల వంతయింది. వాళ్ళు ముగ్గురు దాదాపు ఒకే విధంగా ఉన్నారు. అంతా తనకన్నా పెద్దవాళ్లే. వాళ్ళ ముఖాలు అనుభవం గడించి ఆవిరితేలినట్లు ఉన్నాయి. ఈ కాలంగా అనుక అలంకరించుకొని ఉన్నారు. వాళ్ళని చూసిన కమల తనని అసలు లోపలికైనా పిలుస్తారో లేదో అని నీళ్లు కారిపోయింది. ఇంతలో ఓ పదహారేళ్ల కుర్రాడు కాగితం పట్టుకొని ఏం చేత పేరు రాయించుకుని వెళ్ళాడు.
వాళ్ళ మాటల్ని బట్టి ఒక ఆమె మాంటెసరీ ట్రైనింగ్ పొందిందని, మరొక ఆమె ఆయాగా ఉంటున్నట్టు, మూడో ఆమెకి హోమ్ సైన్స్ డిగ్రీ ఉన్నట్టు కమల గ్రహించింది. వాళ్ళ అర్హతలు విన్న కమల తానెందుకు పనికిరానని వెళ్ళిపోవటమా ఉండడమా అన్న ఆలోచనలో పడ్డది. సరే, ఎటూ వచ్చాను కదా, ఆ కాస్త చూసి పోదాంలే అనుకుంటుండగానే ఇందాకటి కుర్రాడు మొదటి కుర్చీలో కూర్చున్న ఆమెను పిలుచుకొని వెళ్ళాడు. ఇంతకు కమలకు ఉద్యోగం వచ్చిందా లేదా అన్నది రెండవ భాగంలో విందాం. ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.